దేవరకద్ర నియోజకవర్గంలోని మరి కౌకుంట్ల మండలంలో నిర్మాణం అవుతున్న చెక్ డ్యామ్ మరి ఈ యొక్క నిర్మాణంలో పర్యవేక్షణ చేయకుండా అధికార వ్యవస్థ కావచ్చు, ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వహిస్తూ ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఈరోజు నాసిరకమైన చెక్ డ్యామ్ కాంట్రాక్టర్లకు నిర్మాణం చేయడానికి ఈరోజు ఊనుకున్నారు. మరి స్థానికంగా బాధ్యత వహించాల్సిన ఇక్కడ ఎమ్మెల్యే కనీసం శాంక్షన్ చేసినప్పటికీ ఆ ఎమ్మెల్యేతోనే కనీసం కమిషన్లు మాత్రం, ఆ కాంట్రాక్టర్తో కమిషన్లు మాత్రం మాకు అవసరం అని చెప్పి వాళ్ళు తీసుకుంటా ఉన్నారు, ముడతా ఉన్నారు. మరి ఇక్కడికి వచ్చినప్పుడు పనులు పర్యవేక్షణ బాధ్యత ఎమ్మెల్యేకి లేదా అని చెప్పేసి నేను ఖండిస్తూ ఉన్నా. మరి ఇక్కడ ఇక్కడైతే ఏవైతే ఉన్నారో అనుభవం లేని సిబ్బంది మరియు అధికార వ్యవస్థ కూడా ఇక్కడ ఏమాత్రం సోయి లేకుండా ఇక్కడ దిద్దాడుకుంటూ ఇక్కడ ఇలాంటి చెక్ డ్యామ్ నాసిరకం చెక్ డ్యామ్ నిర్మించి గతంలో ఒక ఎమ్మెల్యే విఫలమయ్యిండు. కనీసం ఇక్కడ రెండు చెక్ డ్యామ్లు అక్కడ మద్దూరు దగ్గర కానీ అల్లిపురం దగ్గర కానీ రెండు చెక్ డ్యామ్లు నాసిరకంగా నిర్మించడం వల్ల కొద్ది వానకి వస్తే కొట్టుకుపోవడం జరిగింది. మరి అక్కడ అక్కడ ఉన్న దగ్గర రంధ్రాలు పడడం జరిగింది, నీళ్లు నీళ్లు అక్కడ ఆగకుండా కట్టలు లీకేజ్ కావడం జరిగింది. మరి అదే ఇదే ఇక్కడ శాసనసభకు బాధ్యత వహిస్తున్న ఎమ్మెల్యే మరి అదే అంతకుముందు పనిచేసినటువంటి ఎమ్మెల్యేను చెక్ నాసి చెక్ డ్యామ్లు కట్టినటువంటి మరి నిర్మాణం చేసినటువంటి మనిషి అని చెప్పినప్పుడు మరి ఈయన కూడా ఏమాత్రం బాధ్యత లేకుండా ఎందుకోసం ప్రవర్తిస్తున్నాడు? వెంటనే ఈ యొక్క కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వహిస్తున్న కాంట్రాక్టర్ను బదిలీ చేయాలి, ఈ యొక్క కాంట్రాక్టర్ను వేరేలోకి అప్పగించాలి. ఈ యొక్క పనులను పర్యవేక్షణ చేసే సిబ్బందితో రోజు పర్యవేక్షణ చేపించి మరి ఈ యొక్క నాణ్య నాణ్యతంగా చెక్ డ్యామ్ల నిర్మాణం చేయాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాను. గతంలో ఏ విధంగా అయితే ఎమ్మెల్యే తప్పు చేసిండు, ఇప్పుడు కూడా నువ్వు అదే తప్పు చేస్తున్నావు అని చెప్పేసి దేవకరద నియోజకవ్యాప్తంగా కూడా మేము తెలియజేస్తున్నాం. వెంటనే ఈ యొక్క నిర్మాణాలను పర్యవేక్షించే బాధ్యత మీరు తీసుకోవాలి. ఇక్కడ ఉన్న ప్రజాధనం దుర్వినియోగం కాకుండా కూడా మీరందరూ కాపాడాల్సిన బాధ్యత మీదే ఉందని చెప్పేసి మేము తెలియజేస్తూ మళ్ళీ ఒకసారి ఈ యొక్క నిర్మాణాన్ని గ్రామ గ్రామ ప్రజల దృష్ట్యా తీసుకువెళ్ళి దాని తర్వాత ఇక్కడ ఉన్న కళ వ్యవసాయ సేద్య కళను మరి చేన్లు పండించుకోవడానికి చెక్ డ్యామ్లు నిర్మాణం చేస్తున్నాం అని చెప్పేసి ప్రగల్భాలు చెప్పుకుంటూ ఉన్న మీరు మరి పనులు చేసేటప్పుడు కమిషన్ ఉన్నట్టు బా బాధ్యత కమిషన్ ఉన్నటువంటి ఇంట్రెస్ట్ మరి పనులు ఎందుకు లేకూడదు అని చెప్పేసి కూడా నేను నిలదీస్తా ఉన్నా. ఖబర్దార్ ఎమ్మెల్యే మరి యొక్క పనులను పరిశీ పరిశీలిస్తావా లేదా అని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నా.